అన్ని వర్గాల ప్రజల సంక్షేమమే ధ్యేయంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. చిట్యాల మండలంలోని గోపాల్పూర్ గ్రామంలో జరిగిన గ్రామ సభలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు గూట్ల తిరుపతి, ఆర్ఎన్ఆర్ బుర్ర శ్రీనివాస్, కృష్ణయ్య, రత్నాకర్ రెడ్డి, గడ్డం కొమరయ్య, మూల శంకర్ గౌడ్, గణపతి పాల్గొన్నారు.
భూ భరోసా అనే స్కీము గత ప్రభుత్వం ఎకరాన ఐదు వేలు ఇచ్చింది పెట్టుబడి కొరకు. ఇంకొక వెయ్యి రూపాయలు పెంచి పంటకు ఆరు వేల రూపాయల చొప్పున మీ ఖాతాలో ఈ ఫిబ్రవరి ఒకటో తారీఖునే వేయబోతున్నాం. కానీ భూమి ఉండి దున్నుకొని పట్టాలు కాక, గతంలో రైతు బంధు రాక, చనిపోతే రైతు బీమా రాక, బ్యాంకులో పోతే పంట రుణం రాక మరి రైతులు దున్నుకొని అవస్థలు పడ్డారు. మనం తహసీల్దార్ దగ్గరికి పోయినా ఇది ధరణి ఉన్నది నేనేం చేయలేను, ఆర్డీఓ దగ్గరికి పోయినా నేనేం చేయలేను, కలెక్టర్ దగ్గరికి పోయినా నేనేం చేయలేని అధికారులు చెప్పడం, మనకు పట్టాలు కాక రైతు బంధు రాలే, రైతు బీమా రాలే, బ్యాంకులో పోతే రుణం రాలే. అలాంటి ఆ ధరణిని రద్దు చేశాం. రద్దు చేసి దాని పేరు మీద భూభారతి తీసుకొచ్చి ఖరీదు పెట్టి కొనుక్కున్నా కారదు ఖాతైనా, ప్రభుత్వ భూమి అయినా, సీలింగ్ ల్యాండ్ అయినా మీరు దున్నుకునే ప్రతి భూమికి కూడా అసెంబ్లీలో ప్రతి రైతుకు మనం పట్టా ఇవ్వాలని భూభారతి మీద బిల్లు తెచ్చి గవర్నర్తో ఆమోదం తెలుపుకొని ఈరోజు ఈ యొక్క భూ భరోసా పథకం ఏదైతే ఉన్నదో పట్టాలు కాని వాళ్ళు కూడా మీరు దరఖాస్తు ఇస్తే తహసీల్దార్కు ఆర్డీఓకే అధికారాలు ఇచ్చి ఈరోజు పట్టాలు చేసే అధికారము ఇవ్వడం జరిగిందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.